ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకుంటామా? మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఇదిగో నాయన, మీరు రాయించిన పవిత్ర గ్రంథమైన తండ్రి బైబిల్ పట్టుకొని మీ వాక్యాన్ని, మీ సారాన్ని, మీరు ఇచ్చిన తండ్రి అక్షరాలను తండ్రి అక్షరాలుగా కాకుండా నాయన, అందులో సర్వ సత్యము కలిగి ఉన్నదని ఆ సత్యాన్ని గ్రహించే మనస్సు మా అందరూ ప్రసాదించండి కన్న తండ్రి. మీ కృపలో, మీ దయలో భద్రపరచండి. మీ వాక్య సన్నిధిలో నిలబడి తండ్రి, మీ వాక్యాన్ని తండ్రి మీరు చెప్పుకుంటుండగా నాయన, ఆత్మ పరిశుద్ధాత్మ సహాయముతో నన్ను బలపరిచి భద్రపరచండి తండ్రి. ప్రతి మాట నాయన మా జీవితాలకు ఆశీర్వాదకరంగాను తండ్రి, మీకు మహిమకరంగాను, మా కుటుంబాలకు మాకు సమాధానకరంగా నడిపించేటట్లు మా నోట మీ వాక్యాన్ని ఉంచమని, వింటున్న ప్రతి బిడ్డ, ప్రతి కుమారుడు కూడా నాయన తండ్రి విని గ్రహించి మనసులో ఉంచుకొని జీవితాలు పాటించగలిగే గొప్ప మనస్సు మా అందరూ ప్రసాదించమని యేసు క్రీస్తు పుణ్యనామములో ఈ నామములో ఈ ప్రార్థన అడిగి కన్న తండ్రి. ఆమేన్. మంచిదమ్మా, ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలుపుతున్నాను. అలాగే పరమందున్న దేవునికి కూడా ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయన ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆయన ఇచ్చిన జీవితాన్ని బట్టి కూడా మన రక్షకుడు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో కూడా పరమందున్న తండ్రికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటున్నానండి. కొన్ని నిమిషాలు కొన్ని వాక్యాలు చదువుకొని మనం ఈ రోజు కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఏమా, కొద్ది నిమిషాలు కొన్ని వాక్యాలు మనం నేర్చుకొని ఈ రోజు ఏం అవసరమై ఉన్నదో, దేవుడు మన కొరకు ఏమి రాయించాడు, ఏం మాట్లాడబోతున్నాడు కదమ్మా, ఏం మాట్లాడబోతున్నాడు మనమంతా గమనం ఉంచి మనసులో ఉంచుకోవాలి. ఓకేనా? చెప్పుతున్న ప్రతి మాట ప్రతిది కూడా మన మనసులో ఉంచుకుంటేనే మనకి ఉపయోగకరంగా ఉంటుంది. వినింది వినింది మర్చిపోయామనుకోండి, విన్నది వృధా, సమయం మరి వృధా. పోయిన వారం వచ్చిన సమయం మనకు వస్తుందా? అది గడిచిపోయిన కాలం కనుక ఆ కాలాన్ని మనసులో ఉంచుకోవాలి. ఏ క్షణాన ఏమి జరుగుతుందో మనకు తెలియదు కనుక సమయాన్ని, ఆ ఆలోచనని, ఈ సమయానికి మేము వచ్చాము కదా మందిరానికి, ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళాలన్న ఆలోచన మీరు కలిగి ఉండాలి. మనమంతా కలిగి ఉండాలి కదమ్మా. మందిరానికి వచ్చామంటే కేవలం విని వచ్చి రెండు పాటలు పాడి, లేకుంటే ఏదో చెబుతున్నారు ఎవరు వచ్చి, లేకుంటే ఎవరో వచ్చి చెప్పారు అన్నట్టుగా కాకుండా కదమ్మా, చెప్పే ప్రతి మాట కూడా గమనించి గ్రహించి అమ్మా, విన్న ప్రతి మాట కూడా మన మనసులో ఉంచుకొని చెడును దూరంగా వదిలేసి మంచిని హత్తుకొని నీతి మార్గాన్ని నడుచుకోవాలన్నదే మన పాఠం కదమ్మా. చెడును దూరంగా విడిచిపెట్టేయాలి కదా, మంచిని హత్తుకోవాలి, మంచి మాట పలుకుంటూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అది ప్రభువును కొనసాగించుకోవాలి కదమ్మా. ఈ రోజు కొన్ని మాటలు విశ్వాస విషయం గురించి మనము కొన్ని పాఠాలు తెలుసుకుందాం. విశ్వాస విషయం గురించి కదమ్మా.
విశ్వాసం అంటే మనకి ఈరోజు కొన్ని విషయాలు తెలుసు, కొందరికి తెలియదు కదమ్మా. విశ్వాసం అంటే ఏమిటి? ఎవరి విశ్వాసం ఉంచాలి? ఎట్లా విశ్వాసం ఉంచాలి? విశ్వాసం అంటే దాన్ని ఎలా కనుగొనాలని మనం కొందరు అనుకుంటా ఉంటాం కదమ్మా. పరమందున దేవుడు ఈ లోకాన్ని అంతటిని ప్రేమించి ఒకే ఒక ఆయన ఇచ్చాడు. ఎవరైనా? పరమందున దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి ఒకే ఒక ఆయన పరలోకాన్ని పంపించాడు. ఎవరాయన? యేసు క్రీస్తు ప్రభుల వారిని. ఏం చేశాడు ఆయన? లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని వారి యందు పుట్టిన వారి యందు ఏం చేశాడమ్మా? లోకమును ఎంతో ప్రేమించి ఆయన కుమారుడు మనకి అనుగ్రహించాడు. ఎక్కడుంది మాట? బైబిల్లో ఉంది. ఏ పుస్తకంలో ఉంది? యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 16 వచనం. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 16 వచనం చూడండి ఒకసారి. దేవుడు మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే లెక్కించలేని, వెలకట్టలేని, డబ్బులు ఇచ్చినా, ఆస్తులు ఇచ్చినా, అంతస్తులు ఇచ్చినా ఆ ప్రేమనే వెలకట్టలేనిది, కొనలేనిది. ఎంత అంటాం అది? చదవండి ఒకసారి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు. ఇక్కడ బాగా గమనించండి. అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపగా నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించను. ఎవరు అనుగ్రహించడం? ఎవరు అనుగ్రహించాడు? యేసు క్రీస్తు ప్రభుల వారి లోకానికి ఇచ్చాడు, వెళ్ళాడు కదమ్మా. మరి యేసుక్రీస్తు ప్రభువుని పంపించేటప్పుడు తండ్రి దేవుడు, నాయన నీవు భూలోకానికి వెళ్తావు కదా, నీకు అక్కడ సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, కొన్ని కాలం అక్కడే ఉండిపోయి పంపించాడా? అలా పంపించాడా? నాయన ఇక్కడికి వెళ్తే లోకంలో కొడతారు, నిన్ను తిడతారు, నీ దేవుని కుమారుడైనా, దేవుని కుమారుడిగా నీవు చెప్పుకున్నా, లేకుంటే నీవే దేవుడు చెప్పుకున్నా, ఈ లోకము నిన్ను సహించదు కదా. ఈ లోకము నిన్ను సహించదు, దూషిస్తూ ఉంటది, హింసిస్తూ ఉంటది కదమ్మా. హింసిస్తూ ఉంటది, దూషిస్తూ ఉంటది, అపనిందలు వేస్తూ ఉంటది. ఇంకా చివరికి వచ్చేటప్పటికి నాయన నీ ఆయుష్కాలం భూమి మీద నీకు 33 సంవత్సరం ఇచ్చి పంపిస్తున్నారు కదా, ఆ చివరి దినాల్లో నిన్ను ఏం చేస్తారంటే ఘోరంగా శిక్షిస్తారు కదమ్మా. ఘోరంగా శిక్షిస్తారు, చిలువకేస్తారు, నిన్ను హింస పెడతారు, ఆ బాణం నీ భుజం పైన మోపుతారు, పిడిగుద్దులు గుద్దుతారు, మక్క మీద ఉమ్మేస్తారు, నీవు దేవుడువా, నీవు దేవుని కుమారుడువా, నిన్ను అవమానపరుస్తారని చెప్పినా కూడా యేసుక్రీస్తు అన్నాడు, అయినా పర్వాలేదు తండ్రి, పక్కన నీతో పాటు కూర్చున్నట్టు చూసావు పరలోకమందు, నీవు వాళ్ళని చూసి బాధపడుతున్నావు, వాళ్ళని చూసి వేదన పడుతున్నావు, నా పిల్లలు నశించిపోతున్నారే, నా పిల్లలు ఎవరు రక్షిస్తారని బాధ చూస్తే నాకు ఉండబుద్ధి కావట్లేదు నాయన, నేను వెళ్తాను తండ్రి, ఎన్ని హింసలు పెట్టినా కూడా నీ కొరకు నేను వెళ్తాను నా పరమందున్న యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రితో వేడుకున్నాడు. తండ్రి చెప్పాడు, హింసలు పెడతారు నాయన, కొడతారు నాయన, సిలువకేస్తారు నాయన, అయినా కూడా వెళ్తాను తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒప్పుకున్నాడు. ఒప్పుకొని అన్నాడు చూడండి, ఆయన ఏమన్నాడు? మొదటి మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. ఆయన ఇచ్చాడు, ఈయన వచ్చాడు కదమ్మా. ఆయన ఇచ్చాడు, ఈయన వచ్చాడు. వచ్చిన ఆయన లోకమైన ప్రేమించి దేవుని కుమారుడుగా దేవుడుగా వచ్చాడు. ఆయన మాట విందాము, లేకుంటే విన్నాము, మేము మారాలి. ఆయన ఎన్నెన్నో ఉపమాన రీతిగా చెప్పాడు, ఎన్నెన్నో భావాలు చెప్పాడు, ఈ లోకంలో లేని మాట చెప్పాడు, సమాధానంగా ఉండమని చెప్పాడు, నా యందు విశ్వాసం ఉంచడని చెప్పాడు, నేను మరలా వస్తాను, నన్ను నమ్మండి అని చెప్పాడు. ఆయన లోకం నమ్మిందంటారా? కొందరే కొందరు నమ్మారు. నా కాలానికి కొందరే కొందరు, అది అల్ప విశ్వాసంగా కొద్దిపాటి విశ్వాసంగా నమ్మారు. కొన్ని రోజులు పొరబడ్డారు, మరలా కొన్ని రోజులకైనా సత్యాన్ని తెలుసుకుని దేవునిలోకి వాళ్ళు వచ్చారు. అంటే మనిషి ఎదురుగా ఉండి చేస్తున్న క్రియను కూడా వాళ్ళు నమ్మలేదు, విశ్వసించలేదు. కానీ ఈ రోజు మనం ఏం చేయాలంటే అద్వితీయ కుమారుడిగా పుట్టిన వారి యందు మనము కూడా ఏం చేయాలంటే విశ్వాసం ఉంచాలి. ఎవరి మీద? ఎవరిని విశ్వసించాలమ్మా? యేసు క్రీస్తు ప్రభు అంటేనే మనకి విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఎక్కడి వరకు ఉండాలి? యేసుక్రీస్తు మనం నమ్ముతున్నాం కదా, ఎక్కడ వరకు ఉండాలి? లోకం మట్టుకే ఉండాలా? పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపడాలి, లేకపోతే పరలోకానికి మా ప్రభు తీసుకెళ్తాడు, ఆయనే మా రక్షకుడు, ఆయనే మా ప్రాణ విమోచకుడు, ఆయనే మా పాపాలను క్షమించిన వాడు, ఆయన ద్వారా మనకు క్షమాపణ మనం నమ్మాలా? ఆయన ద్వారా క్షమాపణ ఉంది. ఆయనే లోకానికి రక్షకుడు, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే సర్వ సంపత్తు అన్న విశ్వాసం మనలో ఉండాలి. అలాంటి విశ్వాసం ఉంటేనే మనం యేసుక్రీస్తుని నమ్ముకున్నట్టు, అదే దాని పరమార్థం. ఓకేనమ్మా? దేవుడు పంపించాడు కనుక, యేసుక్రీస్తు వచ్చాడు కనుక, ఎవరో చెబుతున్నారంటే, ఎక్కడ అంటున్నారంటే మాకు కొద్ది కొద్ది తెలుసుకాలి. అల్ప విశ్వాసం ఉండకూడదు. విశ్వాసం అన్నది పరిపూర్ణత పొందుకోవాలి హృదయంలో. మరి విశ్వాసం ఉంచాము మనమంతా కదా, విశ్వసించామనుకోండి, యేసుక్రీస్తు పంపించిన ఆయన యందు మనము విశ్వాసం ఉంచాము. ఓకే, ఇంకొక మాట చదువుకుందామా? అదే యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయం, యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 1వ వచనం కాడ నుంచి 3 వచనాల వరకు చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 1, 2, 3 వచనాలు అన్నమాట. ఉందామా? మీ హృదయములను కలవర పడనీయకుడి. నమ్మాం కదా మనమంతా. నమ్మిన మనమంట ఈ హృదయంలో కలవరపడకూడదంట. ఏమైతుందో నాయన, రేపేం సంభవిస్తుందో నాయన, నేను ఎలా బ్రతకాలి తండ్రి, రేపు ఎలా నాయన, లేకుంటే వచ్చే నెల ఎలా బ్రతకాలి తండ్రి, మంచిగా బాగా పంటలు వచ్చాయి, వేరే వాళ్ళు బాగా బ్రతుకుతున్నారు, మేమైతే తడబడుచున్నాము నాయన, కలవరం మనలో ఉండకూడదంట. మీ హృదయములను కలవర పడనీయకుడి. ఎందుకు కలవరపడకూడదు? ఎందుకు కలవరపడకూడదు? మనము దేవుని నమ్మాలి. యేసుక్రీస్తు నమ్మాము కనుక కలవర పడకూడదు. ఇది చూడండి మాట, కలవర పడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. దేవుడు అంటే మనకు నమ్మకం తెలుసు కదమ్మా. దేవుడు అంటే నమ్మకం తెలుసు, దేవుడు ఉన్నాడని తెలుసు, ఈ సర్వసృష్టి కలిగించింది ఆయన తెలుసు. అలా అనుకున్న మనము కూడా యేసు క్రీస్తు నందు కూడా పరిపూర్ణ విశ్వాసం మనము కలిగి ఉండాలంట. నా యందును విశ్వాసం ఉంచుడి. ఆయన చూడండి, యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఇంత అంత కాదు, అనేక నివాసములు కలవు. లేని ఎడల ఒకవేళ లేకుంటే, ఆ నివాసాలు అక్కడ లేకుంటే, కొద్దిగా ఉంటే మీతో నేను చెప్పుదును. మీకు లేక మనకు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. అంటే మనకి స్థలాన్ని సిద్ధపరచడానికి లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళాడు? మరలా పరలోకానికి వెళ్ళాడు. స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడంట. స్థలాన్ని సిద్ధపరిచిన అక్కడే ఉంటాడా? మరలా వస్తానన్నాడా? మరలా వచ్చి తీసుకెళ్తున్నాడు కదా. ఈ లోకానికి వచ్చి కదా 33 సంవత్సరాలు జీవించి హింసలు పొందుకొని మనమందరం క్షమించి ప్రాణం పెట్టి తిరిగి లేచి వెళ్ళేటప్పుడు ఏమంటున్నాడంటే, మీ హృదయాలను కలవరపడనీయద్దండి, తొందరపడకండి, అసమాధానంతో ఉండకండి, వేదన పడకండి, కలత చెందకండి, మీరు సమాధానంతో ఉండండి. ఆ ఉండే జీవితంలో నా యందు మీరు విశ్వాసం ఉంచండి. మొదలైన మరలా మనకి నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల, నేనైతే ఎక్కడైతే పరలోకంలో ఉంటానో, మీరును లేకుంటే మనమును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అంటున్నాడు ఆయన. ఎవరు తీసుకెళ్తాడు వచ్చి? ఎవరు తీసుకెళ్తాడు? లోకమంతా తీసుకెళ్తాడా? అవిశ్వాసంగా ఉన్న వాళ్ళని, నమ్మని వాళ్ళని కదా? లేకుంటే అసలు యేసుక్రీస్తు తెలియని వాళ్ళని తీసుకెళ్తాడా? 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 ఎందుకు తీసుకెళ్తాడు? యేసుక్రీస్తు అంటేనే తెలియదు, ఆయన పేరంటేనే తెలియదు, ఆయన ఎవరో తెలియదు, ఆయన లోకానికి వచ్చాడో తెలియదు. మరి అలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్తాడా? తీసుకెళ్ళాడు ఆయన. ఎవరు తీసుకెళ్తాడు? మనము యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాము కనుక మన వాళ్ళే తీసుకెళ్తాడు. అది ఆ మాటకు అర్థం కదమ్మా. యేసుక్రీస్తునందు మనకి విశ్వాసం ఉన్నది కనుక ఆయన తండ్రి దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి ఆయన కుమారుని అనుగ్రహించాడు. ఆయన యందు మనము విశ్వాసం వస్తే ఆయన ద్వారానే మనం పరలోకానికి వెళ్ళగలము కదా. ఆయన ద్వారా తప్ప వేరొక ద్వారా మనకి పరలోకము రాదన్నాడు ఆయన. నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాలేడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. వీరందరూ లేక మనం అందరూ ఆ యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచితే తప్ప పరలోకానికి వెళ్ళలేమంట. ఆ గట్టి విశ్వాసం మనలో ఉందా? రేపు చచ్చినా, ఎల్లుండి చచ్చినా, ఇప్పుడే చచ్చినా కూడా నా ప్రభువుతో పాటు రేపు ప్రభు వస్తే నేను పరలోకానికి వెళ్తాను. గట్టి విశ్వాసం మనలో కలిగి ఉండాలి. అల్ప విశ్వాసం ఉంటే కూడా వెళ్ళలేమేమో. గట్టి విశ్వాసం కలిగి ఉండాలి. అందుకే అన్నాడు, మీ హృదయములను కలవర పడనీయకండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి, ప్లస్ నాతో పాటు కూడా మీరు నా యందు కూడా విశ్వాసం ఉంచాలి. ఎందుకు విశ్వాసం ఉంచాలి? నేను అంటే స్థలాన్ని సిద్ధపరుస్తాను, మరలా వచ్చి నేను ఎక్కడైతే ఉంటానో అక్కడికి మన వాళ్ళందరూ తీసుకుని వెళ్తారంట. ఆ నమ్మకత్వము, ఆ విశ్వాసం మనలో కలిగి ఉండాలి. ఆ నమ్మకము, ఆ విశ్వాసం ఉంటేనే, అలా మనం యేసుక్రీస్తుని విశ్వసిస్తేనే ఆయన ఉండే మహాపరలోకానికి మనము వెళ్ళగలం. అవునా? అలా లేకపోతే అల్ప విశ్వాసంగా ఉండి ఎవరో ఎలా బ్రతుకుచున్నారు, వీళ్ళు ఎలా బ్రతుకుచున్నారు అనుకో తడబడ్డాం అనుకోండి. ఒక రోజు వచ్చి ఒక రోజు లేకుండా, ఒక రోజు నమ్మి ఇంకో రోజు నమ్మకుండగా, ఏదో కొద్దిపాటి జనము రాగానే, కొద్దిపాటి అపాయకాలం కానీ యేసుక్రీస్తు నమ్మామయ్యా అప్పుడు బాగానే ఉంటుంది, కానీ మరలా ఇప్పుడు మాకు అన్ని సరే వస్తున్నాయి అనుకొని అవిశ్వాసంగా ఉన్నాం అనుకోండి, నమ్మినంతా వృధా అయిపోతుంది. పంట చేతికి వచ్చిన తర్వాత మనం తినాలి కానీ అగ్గిపెట్టేస్తే బాగుంటుందా? కాలిపోతుంది. అలాగే మన విశ్వాసం కూడా ఈ పునాది నుంచి లేకుంటే ప్రారంభం నుంచి అంతం వరకు కూడా మనము కాపాడుకోవాలి కదమ్మా. అంతం వరకు కాపాడుకుంటేనే మన మరణాంతమా యేసుక్రీస్తు వచ్చేంత వరకు అలా కాపాడుకుంటేనే ఆయనను మనము విశ్వాసం ఉంచినట్టు, ఆయనను మనము నమ్మినట్టు. అలా నమ్మిన వారికి స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు ఆయన. అందరికీ కాదు. నమ్మని వారికి శిక్ష విధింపబడును, నమ్మిన వారికి పరలోకము సిద్ధపరచబడును కదమ్మా. మరి మనం ఎట్లా ఉంటామంటే ఒక చివరి మాట ముగించేస్తానంటే చివరి మాట వదులుకొని ముగించేద్దాం. పోదాం నాయన. రెండవ కొరింథీ 5వ అధ్యాయము 1వ వచనం.
దొరికిందమ్మా? దొరికిందా? రెండో కొరింథీ 5వ అధ్యాయము 1వ వచనం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. భూమి మీద మనం అంతా ఉన్నాం కదా, గుడారం అంటే ఏమి? ఏమా గుడారం అంటే ఏమి? గుడారం అంటే ఇల్లా? గుడారం అంటే గుడా? చెప్పండి ఏమి? మన గుడైన గుడారము. దీన్నే గుడారం అన్నాడు, మనం దేహం అంటాము, దేహం అన్నాడు కదా. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము ఏదో ఒక రోజు శిథిలమైపోతుందా లేదా? శిథిలం అంటే ఏమి? చస్తాం కదా. చచ్చిన రోజు అక్కడే పెట్టుకుంటారా, మట్టిలో పెట్టేస్తారా? పెట్టేస్తారా? 24 గంటలు కాకుండా ముందు ఆయనకి బాడీ కంపోజ్ వస్తుంది, వాసన వస్తుంది, తీసేయండి తీసేయండి అని అంటారు కదా. తీసేయండి బాడీ తీసేయండి, వాసన వచ్చేస్తుంది, ఎంత ఐస్ పెట్టినా కూడా ఐస్ కొంత అయిపోయింది, 24 గంటలు దాటిపోతుంది కనుక ఇంకెవడు వస్తే ఎవడు రాకపోతే అంటే ఇది ఉంటే వ్యర్థము. అది ఈ గుడారమయ్యే ఏమంటున్నాడంటే ఈ గుడారమై ఈ నివాసము శిథిలమైపోయినను, ఏదో ఒక రోజు శిథిలమైపోతుంది, మట్టిలో పెట్టేస్తారు. ఆ శిథిలమైపోయినను చేతి పని కాక. ఇక్కడున్న ఈ భూప్రపంచం మీద మనం అంత దేంతో కట్టుకుంటామమ్మా? కాళ్ళతో కట్టుకుంటామా? పగంతో కట్టుకుంటామా? చేతి పనితో కడతాం. ఏ ఒక్క చర్చి కట్టినా, ఏ ఒక్క ఇల్లు కట్టినా, ఏ ఒక్క గుడి కట్టినా, ఏ ఒక్క గోపురం కట్టినా, పెద్ద పెద్ద భవనాలు నిర్మించిన దేంతో కడతాము? చేతితోనే కడతాము. కానీ దేవుడు అంటున్నాడు, చేతి పని కాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసము, నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. చేతి పనితో కాదు. యేసుక్రీస్తు ఏమన్నాడు? స్థలాన్ని సిద్ధపరుస్తాను అన్నాడు. చేతి పనితో కాదు, మాట చేత, తన శక్తి చేత సిద్ధపరుస్తున్నాడు ఆయన. చేతి పనితో మనము కట్టుకునేది చేతి పని కాదు. ప్రకృతిని అంతా మాట చేత కలిగించిన ప్రభువు చేతి పనితో పరలోకాన్ని చేయట్లేదు, మాటతో చేస్తున్నాడు. ఎంతో సుందరంగా నిర్మిస్తున్నాడు ఆయన. అది మనం వర్ణించలేము, చెప్పలేము ఇలా ఉంటుందని. ఏదో ఉదాహరణంగా కొన్ని ఊహాగానాలతో మనం మాట్లాడవచ్చు, లేక చెప్పుకోవచ్చు, చూపించుకోవచ్చు. కానీ ఆ స్థలాన్ని మనము చచ్చిన తర్వాత, యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మనము చూస్తాము. ఎవరు చూస్తాము? విశ్వసించిన మనము చూస్తాము. చేతి పని కాదు, చేతి పని కాదు, దేవుని చేతే కట్టబడిందంట అది కదమ్మా. దేవుని చేతే కట్టబడిందంట. మళ్ళీ వదిలైనా దేవుని చేత కట్టబడినదియు నిత్యమైన నిత్యమైనదైన నివాసం పరలోకమందు మనకు ఉన్నదని ఎరుగుదుము. ఏమని ఎరగలము మనము? ఏమని తెలుసుకోవాలి మనము? నిత్యమైన నివాసం మనకి ఇక్కడ లేదు, పరలోకంలో ఉంది అని మనము ఎరగాలంట కదమ్మా. ఆ ఎరగాలంటే యేసుక్రీస్తునే మనం గురిగా ఎంచుకోవాలి. యేసుక్రీస్తుని దేవుని విశ్వసించుకోవాలి. యేసుక్రీస్తుని పరిపూర్ణమైన మనసు మనము నమ్మాలి. ఆయన విశ్వాసం ఉంచాలి. ఆయన వెళ్ళాడు, స్థలాన్ని సిద్ధపరుస్తాడని, మరలా వస్తాడు, తీసుకొని వెళ్తాడు, ఆయనతో పాటు మనల్ని నివసింప చేసుకుంటాడు. అట్లాంటి విశ్వాసం, అలాంటి గట్టి నమ్మకం మనలో దృఢంగా ఉండాలి. మామూలుగా ఉండకూడదు. అవునా కదమ్మా? దృఢంగా ఉండాలి. అదే రెండో కొరింథీ 5వ అధ్యాయము 6వ వచనం చూడండి. 6వ వచనం చదువు, క్షమించండి. 6వ అధ్యాయం 6వ వచనం, 6వ వచనం, రెండో కొరింథీ 5వ అధ్యాయము 6వ వచనం. ఇక్కడ బాగా వినండి. ఏలి చూపు అని ఇలా చూపిస్తాం కదా, మేము ఇలా చూపిస్తాం అనుకోండి. ఏలి చూపు వలన కాక, ఏలు చూపిస్తే ఏలు వలన లేకుంటే అక్కడ చూపిస్తే ఫలాన్ని ఇక్కడ చూడండి అని మనం చూస్తే దొరికినంత కాదు. మనం చూపిస్తే మనం చూసేటంత పని కాదు. ఏలు చూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. మనం వేలు ఇట్లా చూపిస్తే ఇంత కదా కనిపిస్తుంది, ఏముందిలే నేను చూశాను కదా, ఆ ఫలాని ఇల్లు అక్కడ కట్టారు చూసామా అంటే ఏం చేస్తాము? ఇలా కట్టామంటే అక్కడే మనము చూస్తాం, మాకు ఇంతే కదా అనుకుంటాం మనం. పలాని ఇల్లు 2 అంతస్తులు ఉంది, ఆ మంచి డిజైన్తో కట్టారు అంతే కదా. ఏం చూస్తే చూసేది అంతే కనిపిస్తుంది. ఇప్పుడు పెద్ద భవనం అనుకోండి, రంగురంగుల డిజైన్తో కనిపించింది అనుకోండి, ఏమనుకుంటాం? అబ్బా ఎంత బాగా కట్టారో అంటాం. దానికంటే మించి ఇంకో చోట కూడా ఉండొచ్చు. అంటే ఏది చూపుతో చూపించేది కొంతవరకే ఉంటది. దేవుడు ఏమంటే వేలి చూపు వలన కాక, ఫలానా ఏదో చూపించామనుకోండి, అది మనకు కనిపించేది. విశ్వాసం అనేది మనకి కనిపించనిది. ఇప్పుడు నీలో నాలో విశ్వాసం ఉందనుకోండి, కనిపిస్తుందా? ఇప్పుడు నాకు విశ్వాసం ఉందని మీరు చూపించారు అనుకోండి, నాలో విశ్వాసం మీకు కనిపిస్తుందా? కనిపించదు. అది ఎట్లా ఉండదంటే కనిపించనిదే విశ్వాసము మన హృదయంలో దృఢంగా పాతుకుపోవాలి. వేలి చూపు వలన కాక కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. ఏం చూస్తే ఇక్కడికి వెళ్ళి రావడం, ఏం చూసి అప్పటికి వెళ్ళి రావడం, చూసి మర్చిపోవడం కాదు. విశ్వాసం వలన మనము పరలోకానికి వెళ్ళగలము. అట్టి గట్టి నమ్మకము, గట్టి విశ్వాసం మనలో ఉంటేనే మనము నమ్మినట్లు, మనం యేసుక్రీస్తుని విశ్వసించినట్లు. అవునా కదమ్మా? అట్టి గట్టి విశ్వాసం మనలో ఉంటేనే మనము నమ్మినట్లు, దేవుని మనము విశ్వసించినట్లు. మరలా నా ప్రభు వస్తాడు, నన్ను ఆయనతో పాటు తీసుకొని వెళ్తాడు. గట్టి నమ్మకము, గట్టి విశ్వాసం మనలో ఉండినట్లు. అట్లాంటి విశ్వాసం కలిగి మనమంతా జీవించాలి. అల్ప విశ్వాసం మనం ఎప్పుడు ఉండకూడదు. పునాది గట్టిగా ఉండాలి అందుకే కదమ్మా. పునాది మామూలు తవ్వించి ఇటుకలతోటి లేకుంటే 2 రోజులు పడిపెట్టి కట్టుకుంటామా? గట్టిగా తెచ్చుకుంటాం కదా మనము. కాలువ తెచ్చుకుంటాం, పచ్చిగా తెచ్చుకుంటాం, ఇసుక రాయి తెచ్చుకుంటాం, బాగా దృఢంగా కట్టుకుంటాం. అలాగే మనం ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా కొత్త కొత్తగా వస్తున్నాం కదా, మన విశ్వాసం కూడా యేసు పట్ల గట్టి నమ్మకంతో ఉండాలంట. ఏది ఏమైనా ప్రభు నాకు ఉన్నాడు, నా సమస్యలు నా బాధలు ఆయన తీరుస్తాడు, నేను వేడుకుంటే ఆయన ఇస్తాడు, తీర్చి నమ్మకం కదా. ఇలా ఇలా భూమి మీద నివసించి కూడా చచ్చిన క్షణాలు లేకుండా చచ్చి ఆ రోజు వచ్చినప్పుడు నా ప్రభు నన్ను తీసుకుని వెళ్తాడు, ఇది పరలోకంలో నిత్య నివాసగా నిలబడుతున్న గట్టి నమ్మకం విశ్వాసం మనలో కూడా ఉండాలి. ఎవరి పట్ల ఉండాలి? యేసు క్రీస్తు పట్ల ఉండాలి. ప్రేమించి ఇచ్చాడు కుమారుణ్ణి. మనం ఆయన దోషించాలని మరణం చేశాము, అయినను కూడా ప్రేమించి ఇప్పటి వరకు మనం సజీవులుగానే ఉంచాడు ఆయన. మనం మాత్రం ఆయనని మరవకూడదు, వారం వారం మరవకూడదు. ఖచ్చితంగా మీరు రావాలి మందిరానికి, ఇంకా కొంతమంది తీసుకొని రావాలి. ఒకరికొకటి ఒకరికొకరు ఒకరికొకరు హెచ్చిస్తా ఉండాలి, మందిరం నిండిపోవాలి. అదే కదమ్మా, ఒకరికొకరు రావాలి, వినాలి, నేర్చుకోవాలి, బ్రతకాలి. ఒకవేళ ఎవరు రాలేదో వచ్చిన మనమైనా గట్టి వినాలుగా నిలబడాలి. ఓకేనా? అల్ప విశ్వాసంగా మనం ఎప్పుడు ఉండకూడదు. విశ్వాసం ఉన్నది మనం మన హృదయంలో స్థిరత్వాన్ని పొందుకోవాలి. అట్టి విశ్వాసం మనం అంతా కలిగి ఉండాలంటే ఈ వాక్య భావనగా తలదించండి. చివరి ప్రార్థన చేసుకుందాము. లాస్ట్ ప్రార్థన దాని తర్వాత ఉంటుంది. ఓకేనా? ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ కృప కలిగిన తండ్రి, మీరు ఇచ్చిన ఆయుష్.